మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. మరి దేవుడు మరి జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు దేవుడు కాపాడుతూ వచ్చి ఉన్నాడు కదా. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరము మరి అనేకమైన విషయాల్లో కాపాడుకుంటూ ఎనిమిది దినాలు సమాధానంగా సురక్షితంగా నడిపించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఎనిమిదవ దినమును కూడా అనుగ్రహించాడు కదా. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం, మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము. మేలు చేయువారు ఎవరు అని మనుషులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు ఈ లోకంలో ఎవరికి ఎవరు సహాయం చేస్తారు? ఎవరు మాకు మేలు చేస్తారు? మనుషులు సహాయము చేస్తారంటారా? చెయ్యరు. చేసినా అది వ్యర్థం. మనుషులు సహాయము వ్యర్థము. యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. చూడండి, చాలామంది మనుషుల మీద ఆధారపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. వారు మరి మేలు ఎన్నడూను సంపూర్ణమైన మేలు వారు పొందుకోలేరు. అందుకని దేవుడు ఇక్కడ మనకు చలవిస్తున్నాడు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము. ప్రకాశించేవారుగా ఆయన ఆత్మ మన మీద తెప్పరిల్లి ఉన్నప్పుడు, మనం ప్రకాశిస్తున్నప్పుడు, దేవుని యొక్క మహాశక్తి మన మీద ఉన్నప్పుడు, మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యములు దేవుడు మనకి పట్ల చేస్తాడు. ఈరోజు కుటుంబంలో శోధములు అనేకములు ఉన్నాయి. అవి ఎలాంటివైనప్పటికీ దేవుడికి అసాధ్యమైనది ఏమి కాదు, సమస్తము సాధ్యమే. నీ నిరీక్షణ, నీ విశ్వాసమే దేవుడు నీకు మేలు చేయగలగా దేవుడు. భయము నొంది పాపం చేయకుడి, మీరు పడక మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరుకే ఉండండి. భయపడిపోయి పాపాలు చేయకండి, తప్పులు చేయకండి, పొరపాట్లు చేయకండి, జాగ్రత్తగా ఉండండి, ఊరికే ఉండండి. మీ పడక మీద ఉన్నప్పుడు ఊరికే ఉండి పండుకోండి, సమృద్ధి ప్రార్థన చేసుకుని దేవునితో సహవాసం కలిగి. అందుకే నేను చెప్పండి, భయపడకండి, పాపము చేయకండి, భయమునంది పాపం చేయకండి. మీరు పడక మీద నుండగా మీ హృదయ ఆలోచనలు ధ్యానం చేసుకుని ఊరుకొని ఉండండి, అంతే. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద కుమ్మరు ప్రకాశింపజేయం. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తారించిన వాటి విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం మీకు మీ హృదయంలో పుట్టించెను. అంటే మీ ద్రాక్షరసమును విస్తరించిన నాటి సంతోషము కంటే, మీకు సమృద్ధి కలిగిన సంతోషము కంటే దేవుని యొక్క సంతోషము అధికమైనటువంటి సంతోషం మీ హృదయంలో పుట్టిస్తాడంట దేవుడు. మన హృదయాల్లో ఈ లోకంలో సంపాదించిన సంపాదన బట్టి మనం సంతో సంతోషించు కంటే అధికమైన సంతోషాన్ని దేవుడు మనకిస్తానన్నాడు. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదు. నేను నేను ఒంటరిగా నెమ్మదిగా పండుకుంటాను, నీవే నన్ను సురక్షితంగా నన్ను కాపాడి నడిపించేవాడు అని దేవుడు సెలవిచ్చాడు. ఈ వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చులాగున యెహోవా నీ సన్నిధి కాంతి నా మీద ప్రకాశింపజేయమని దేవుడు వాగ్దానం చేశాడు కదా. ప్రార్థన చేసుకుందాం. వాగ్దానాలు బట్టి మహాపరిశుద్ధుడా పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబంతో మాట్లాడండి, ప్రతి కుటుంబంలో ప్రతి శోధన యేసు నామములో బంధించబడును గాక. మహిమతో నింప, అగ్ని మండించి అభిషేకం కుమ్మరి, నీ ఆత్మశక్తి ప్రబలింతము చేయమని, మహిమతో నింపని, అభిషేకాన్ని కుమ్మరి, నీ ఆత్మశక్తిని కుమ్మరించి ఇప్పుడే మాట్లాడి సహాయం చేయండి. ప్రతి గృహాన్ని గర్భాలైన వారు గర్భాలు తెరిచి, వివాహం కాని వారికి వివాహాలు జరిగింది, అప్పులు సమస్యలు పెట్టుకోండి, తాగుమతులు మార్చండి నాయన. లోకరక్షకుడైన దేవుడు, నీకు అసాధ్యమంది ఏం లేదు. యేసు నామములో బంధకాలను తెంపివేయండి ప్రభు. వివాహ వేడుకలు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి సంవత్సర దయాకిరీటమును దీవింపజేయండి, దీవెన ఆశీర్వాదాలు కుమ్మరి. యెరూషలేము యెరూషలేము ఒక పట్టణం సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తుంటే శత్రువులు మిత్రులు ఇచ్చే సహాయం చేయండి. రాజులు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానం ఇచ్చి పరిపాలన దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా నీకు వందనాలు చెల్లించి సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారు వారందరి మీద నీ ఆత్మనిచ్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. షేర్ చేయండి, అనేక మంది లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.